Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
నమస్కారం. దైవ అనుగ్రహం కార్యక్రమానికి iDream ప్రేక్షకులందరికీ స్వాగతం. మరి అంగరంగ వైభవంగా విజయదశమిని మనం జరుపుకోబోతున్నాము. అమ్మ కూడా ఇప్పటికే మనం చుట్టుపక్కలంతా చూసినట్లయితే టెంపుల్స్లో కానివ్వండి, బయట అమ్మవారిని ఇప్పుడు వినాయక చవితిని ఎంత వైభవంగా జరుపుకున్నామో ఇప్పుడు దసరాని కూడా అంతకన్నా అంటే అంతకన్నా వైభవంగా జరుపుకునేలాగా అందరూ సిద్ధమైపోయారు. మరి అమ్మవారి అలంకరణల విషయంలో, ప్రసాదాల విషయంలో, ఉపవాసాల విషయంలో చాలా సందేహాలు ఉంటాయి కదా. ఆ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య ఆధ్యాత్మికవేత్త Bhargavi Budaraju గారు. మరి అమ్మని అడిగి ఈ ప్రత్యేకమైన ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం తొమ్మిది రోజులు కాకుండా పదకొండు రోజులు ఇప్పుడు పండుగను జరుపుకోబోతున్నామని మొత్తం పూజా విధానం కానీ అమ్మవారి అలంకరణల గురించి కానీ క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అండి.
విజయదశమి అంటేనే ఇప్పుడు వినాయక చవితికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ఎంత సంతోషంగా పండుగను జరుపుకున్నారో, నవరాత్రులు కూడా చక్కగా అందరు ఆడపడుచులు అందరూ కూర్చొని భజనలు చేయడం కానీ నామాలను జపించడం కానీ చాలా ఉత్సాహంగా అదొక ఆనందంగా అంటే మన ఆత్మ కనెక్ట్ అయిపోయినట్టుగా అలా చేసుకుంటూ ఉంటాం సంతోషంగా.
పండుగ
మరి ఈ విజయదశమి రోజున అమ్మవారికి మొదలుగా చేసే అమ్మవారి అలంక అలంకరణలు మొదలుకొని చివరిగా చేసే అలంకరణ వరకు వరకు కూడా మీ ద్వారా వినాలని ఉంది.
తప్పకుండా అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం మొట్టమొదటగా ఈ దేవి నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు, శారదా నవరాత్రులు ఏదైనా పేరు పెట్టి పిలవండి, ఇవన్నీ కూడా అమ్మ పేర్లే. ఇవన్నీ కూడా దసరా పండుగలని సూచించేటటువంటి రోజులే. అయితే మొట్టమొదట బాలా త్రిపుర సుందరి నామంతో అమ్మ ఆ అలంకరణలో మనకి కనిపిస్తుంది.
అమ్మవారిని అలంకరణ మొదలవుతుంది. అవును.
అయితే బాలా త్రిపుర సుందరి అనగానే పేరులోనే మనకి బాల అనేటటువంటిది స్ఫురించేస్తుంది. బాలా త్రిపుర సుందరి అవతారం చాలా విశిష్టమైనది. భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు ప్రజల మీద, మునుల మీద, అలాగే దేవతల మీద, అందరి మీద దండెత్తి చాలా చాలా బాధలు కలిగిస్తూ ఉంటే ఆ బాధలని ఓర్చుకోలేని ప్రజలందరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్తుతిస్తారు. అమ్మ, మాకు ఏమిటి ఈ బాధలు ఏమిటి, ఈ భండాసురుడి యొక్క చెర నుంచి మమ్మల్ని విముక్తి చెందించు అని అడిగితే మీకు ఏమి భయం లేదు, మేము ఉన్నాను అని చెప్పి వాళ్ళందరి బాధని తీసేసి ఆవిడ అంటే అభయం ఇచ్చి తన నుంచి, తన రూపం నుంచి ఒక రూపాన్ని ఆవిడ ఆవిర్భవింపచేస్తుంది.
మమ్మల్ని విడిపించమని.
ఆవిడే బాల.
బాల అంటే
సాక్షాత్తు దేవి భగవతి నుంచి ఒక రూపం వచ్చేసింది. ఈ శరీరంలోంచి మరొక శరీరం వచ్చిందనమాట, చిన్న ఆకారం, అది బాల. ఈ బాలా త్రిపుర సుందరి వెళ్ళి అమోఘమైనటువంటి యుద్ధం చేసి ఆ భండాసురుణ్ణి దునుమాడి వస్తుంది. దేవతలందరూ పుష్పవాన కురిపిస్తారు. అంత ఆనందకరమైన విషయం. భండాసురుడు మరణించేశాడు కదా, సంహరించబడ్డాడు కదా.
సంహరించడంతో
ఇక ఆనందంతో అందరూ పూజలు చేసుకుంటారు, అలాగే స్తోత్ర పారాయణాలు చేస్తారు. అంత అయిన తర్వాత అమ్మ శాంతించి మళ్ళీ వచ్చి అమ్మలో ఐక్యమైపోతుంది. ఈ బాల వచ్చి దేవి భగవతిలో ఐక్యమైపోతుంది.
ఓకే.
అయితే ఈ బాలకి విశిష్టత ఏమిటి అంటే చాలా మందికి ఈవిడ ఇంటి ఇలవేల్పుగా ఉంటారు బాలకి. అలాగే బాల పూజ, కుమారి పూజ, సువాసిని పూజ, దంపత పూజ, సుమంగళి పూజ, ఇలా రకరకాల పేర్లతో ఈ దసరా తొమ్మిది రోజులు కూడా పూజలు చేస్తారు. అంటే స్వయంగా ఆ వయస్సు వ్యక్తుల్ని, ఆడపిల్లల్ని తీసుకుని వచ్చి పూజ చేస్తారు. అలాగా ఈ బాల పూజ కూడా చాలా విశేషమైంది. చిన్న వయసు పిల్లలు, ఐదేళ్ల నుంచి పదేళ్ల వయస్సు మధ్యలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని తీసుకుని వచ్చి చక్కగా వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళకి సాక్షాత్తు అమ్మవారినే వాళ్ళు ఆ రూపంలో పూజిస్తున్నట్టు అనమాట.
సాక్షాత్తు
ఇది వ్యక్తి పూజ కాదు, అమ్మకి చేసేటటువంటి పూజ. ప్రతీకగా ఉన్నటువంటి బాలల్ని తీసుకొచ్చి స్వయంగా పూజ చేయడం, వాళ్ళకి కావలసిన వస్తువులు ఇస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారండి. చిన్న పిల్లలకి ఆట వస్తువులు ఇచ్చి, చిన్న చిన్న గౌన్లు వాళ్ళు వేసుకునేటటువంటి మంచి రంగు గౌన్లు ఇచ్చి, తర్వాత కాళ్ళకి సాక్స్ అని, చేతులకి గాజులని, తిలకము, కాటుక ఇట్లాంటివన్నీ ఇస్తే వాళ్ళు ఎంతో మురిసిపోతారు కదా. ఆ విధంగా మనం ఆశీస్సులు తీసుకున్నట్టు అనమాట. అలాగే ఆశీస్సులు తీసుకుని వాళ్ళు ఆ బాల పూజని, ఈ సాక్షాత్తు ఈ బాలే ఈ బాల, ఆ బాలా త్రిపుర సుందరే ఈ బాల రూపంలో అని చెప్పి చాలా చాలా ఆనందపడతారు. అలాగే బాలా త్రిపుర సుందరే ఇంట్లో తిరుగుతోంది అన్నట్టుగా ఆ బాలని సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. ఇక్కడ మనం ఇంకొకళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని ఒక మహాద్భుతమైనటువంటి, ఆయన్ని ఒక విధంగా చెప్పాలంటే యోగి పుంగవుడు అని చెప్పాలి. ఆయన ఉండేవారండి. దాదాపు మా చిన్నప్పటి వరకు కూడా ఆయన ఉన్నారు. అయితే ఆయన గురించి కథలు అవి చదివినప్పుడు సాక్షాత్తు బాల వాళ్ళ ఇంట్లో తిరిగేదిట. ఆయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు.
సాక్షాత్తు బాల తిరిగేది ఇంట్లో, ఆయన పిలిస్తే పలికేది. ఈయన సమయానికి భోజనం పెట్టకపోతే నాకు ఇంకా భోజనం పెట్టలేదేంటి అని అడిగేవారు. అలాగే ఇంట్లో అభిషేకం చెయ్యకపోతే ఇంకా అభిషేకం చేయవేంట్రా, సమయం అవుతోందిలే అనేవారట. అంతగా ఆయన జీవితంలో బాల మమేకమైపోయారు. అంటే ఆయన ఎంత ఉపాసన చేస్తే బాలా త్రిపుర సుందరి వాళ్ళ ఇంట్లోనే ఉంటారండి. ఇలాంటి ప్రాతస్మరణీయులు వాళ్ళు. ఇలాంటి యోగి పుంగవుల గురించి మనం ఖచ్చితంగా ఒక మాట అయినా మాట్లాడుకోవాలి.
అంటే ఎందుకంటే అందరికీ తెలియాలి కూడా.
వీరు మరణించినప్పుడు ఆయన యొక్క భౌతిక కాయానికి ఎప్పుడైతే నిప్పు అంటించారో వెంటనే ఒక వెలుగు ఆయన లోయించి ఆకాశంలోకి వెళ్ళిపోయిందిట. అది బాలా త్రిపుర సుందరే అని చెప్పి అప్పుడుండి చూసిన వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు ఆ పుస్తకంలో రాశారండి. బాలా త్రిపుర సుందరి ఉపాసన చేస్తే ఆవిడ ఇవ్వనిదంటూ ఏమీ లేదు, ఆధ్యాత్మికంగా బాగా మనని బాగా వృద్ధి చేసేస్తారు. అలాగే ఆ బాల రూపంలో మనని ఎంతో ఆనందింపజేస్తారు. మనం పసిపిల్లల్ని చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు వాళ్ళని ఆడించేటప్పుడు ఎంత బాగా సంతోషపడతాం, ఎటువంటి కల్మషం లేని వాళ్ళు కదా వాళ్ళు. అలాగే బాలా త్రిపుర సుందరిని కూడా ఎంత పెద్ద గొప్ప అమ్మవారైనా అంత చిరునవ్వులు చిందిస్తూ ఆ పసి మనసు, పసిడి ముఖము, అలాగా నిష్కల్మషమైనటువంటి ముఖము, ఆ ముఖవర్చస్సు అవన్నీ మనని బాగా మురిపిస్తాయి. అలాగే పరికిణి జాకెట్ వేసి అలంకరిస్తారు. చక్కగా జడకుప్పెలు వేస్తారు, పూల జడ వేస్తారు, నుదుట ఈ పాపిడి బిళ్ళ పెడతారు, అటు ఇటు ఇరువంకల సూర్య చంద్ర వంకలు పెడతారు. చక్కగా తలలో మంచి పూలు, పూల జడతో పాటు ఎక్కువ శిఖన ఎక్కువ పువ్వులు పెట్టి మెడలో అన్ని హారాలు వేసి అద్భుతంగా ఉంటుంది బాలరూపం. అసలు అమ్మవారికి ఏం తక్కువ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.